నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో Sircilla కు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. పెద్ద ఎత్తున నేతన్నలందరూ కూడా Sircilla పైన ఆధారపడి ఉంటారు. అక్కడ Sircilla లో భారీగా పెద్ద ఎత్తున అక్కడ టెక్స్టైల్ క్లస్టర్ లాగా నెలకొన్నటువంటి నేపథ్యంలో ఆ Sircilla నుంచి ఎంతో మంది ఇవాళ జీవనోపాధి పొందుతున్నారు. మరోవైపు అనేక మంది ఇవాళ ఆత్మహత్యలకు కూడా Sircilla నెలవుగా మారుతుంది. అంటే గత 10 ఏళ్ళు మనం ఒకసారి తీసుకున్నా, ఇప్పుడు తాజాగా ఒకసారి తీసుకున్నా, ఈ Congress పార్టీ వచ్చినటువంటి నేపథ్యంలో 18 మంది పైగానే ఆత్మహత్య చేసుకున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR ఇవాళ Sircilla ఉరిసిల్ల అయింది అంటూ కూడా ఆయన కామెంట్స్ చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో నేతన్నల బతుకు ఛిద్రమవుతుందా? బతుకు చిత్రం ఇవాళ ఎట్లా ఉంది అంటే ఇవాళ Congress ప్రభుత్వం మేలు చేసిందా, లేకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లుగా Sircilla ను న్యాయం చేసిందా? వాళ్ళకి ఎవరు మేలు చేశారు? మరోవైపు ఖచ్చితంగా ఈ Sircilla కు సంబంధించినటువంటి నేతన్నల విషయం ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ చీరలు ఆపేసి రేవంత్ రెడ్డి నూతనంగా ఇవాళ వాళ్ళకి ఏడాది అంతా ఉపాధి పొందేలాగా ఒక నిర్ణయం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీలు ఇచ్చినటువంటి Congress పార్టీ ఆ హామీలు నెరవేరుస్తూ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో స్పష్టంగా ఇవాళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, అక్కడ వాస్తవికత ఏం జరుగుతోంది, మరోవైపు నేతన్నల మనోగతం ఏంటి అనేది కూడా ఇవాళ #U team అక్కడ Sircilla లో నేతన్నల మనోగతం తెలుసుకునే ప్రయత్నం చేసింది. పెద్ద ఎత్తున 2000కు పైగా శాంపుల్స్ అక్కడ నేతన్నల నుంచి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేసింది. దీంతో వాస్తవానికి కూడా తెలంగాణ ఆడబిడ్డలకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి 2 చీరలు అందించేందుకు నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఇక Sircilla నేతన్నలకు కూడా ఏడాదంతా కూడా ఉపాధి లభించనుంది అని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే తాజాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త చీరలకు కూడా ఆర్డర్లు ఇస్తాననే ప్రకటన రావడంతో పెద్ద ఎత్తున వాళ్ళ Sircilla లో ఉన్నటువంటి నేతన్నలందరూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో కూడా స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి 63 లక్షల మంది మహిళలకు కూడా ఏడాదికి ఒక్కరికి 2 చీరలు చొప్పున 1,26,00,000 చీరలను అందించబోతోంది Sircilla. సో దీంతో రాష్ట్రంలోని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించినటువంటి మహిళలకు పంపిణీ చేసే చీరల నాణ్యత, డిజైన్ ఎలా ఉండాలనే దానిపైన ఇప్పటికే ఇవాళ కొత్త డిజైన్ రూపొందించే బాధ్యతను కూడా నిఫ్ట్కి అప్పజెప్పారు. అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీకి అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే నిఫ్ట్ చీరల డిజైన్లను కూడా కొంత చేనేత శాఖకు కూడా అందజేయనుంది. దీంతో నాణ్యతతో కూడినటువంటి కొత్త డిజైన్లను సీఎం ఆమోదం తెలిపిన తర్వాత 1,30,00,000 చీరలను తయారీకి కూడా ఆర్డర్లు Sircilla కు ఇవ్వబోతోంది. దీంతో ఇవాళ నేతన్నల బతుకుల్లో కొంత కొత్త ఆశలు చిగురించుతాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే బతుకమ్మ చీరల ఆర్డర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో 6 నెలలు మాత్రమే పని దొరకగా ఇవాళ ప్రస్తుతం ప్రభుత్వ నిర్ణయంతో Sircilla నేతన్నల్లో 5,000 కుటుంబాలు ఏడాదంతా జీవనోపాధి పొందుతాయని కూడా చాలా మంది అక్కడ స్థానికంగా చెప్తున్నారు. మరోవైపు Congress ప్రభుత్వం కొలువు తీరినటువంటి వెంటనే ROM కింద 70 లక్షల మీటర్లకు సంబంధించినటువంటి స్కూల్ యూనిఫామ్ ఆర్డర్లు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. దీని ద్వారా ఇప్పటికే 2 నెలలు కూడా నేతన్నలకు పని కూడా దొరికింది అంటూ కూడా స్థానికంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో తాజాగా ప్రభుత్వ నిర్ణయంతో ఏడాదంతా వాళ్ళకు ఉపాధి భరోసా కలిగింది అని నేతన్నలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత 10 ఏళ్ల పాటు Sircilla సంపదలతో కలకల్లాడిందని, Sircilla మళ్ళీ ఉరిసిల్లగా మారుతోందంటూ కూడా KTR వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా Sircilla ఉన్నటువంటి అక్కడ నేతన్నల సమస్యల్ని కొంత పొలిటికల్ పిక్చర్గా, పొలిటికల్ రంగు పులుముకుంటుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే Congress పైన KTR కూడా తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. నేతన్నల పట్ల Congress సర్కార్ అనుసరిస్తున్నటువంటి నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం కార్మికుల ఉసురు తీస్తోందంటూ కూడా ఆయన ధ్వజమెత్తారు. అంటే నేతన్నల బతుకుకు భరోసా ఇచ్చే బతుకమ్మ చీరల ఆర్డర్లు ఎప్పుడైతే ప్రభుత్వం నిలిపివేసిందో వాళ్ళ పొట్టగొట్టడం న్యాయమేనా అని కూడా గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు KTR. మరోవైపు Sircilla లో KTR ఆ నియోజకవర్గానికి కొంత ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రి. మరోవైపు ప్రతిపక్ష పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఆయన ఉండటం కొంత కోసమేరకుగా చెప్పుకోవాలి. అయితే వాస్తవానికి ఇవాళ ప్రభుత్వమే వారి ఉపాధి లేకుండా బతుకమ్మ చీరల్ని క్యాన్సిల్ చేసిందంటూ కూడా ఇది ప్రజాపాలన లేదంటే ప్రజల ప్రాణాలు తీసే పాలన అంటూ కూడా ఇవాళ KTR స్థానికంగా కొద్ది రోజుల క్రితం నిలదీసినటువంటి పరిస్థితి. అంటే Sircilla నేతన్నలను ఆదుకోవాలని ముఖ్యమంత్రికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా మొద్దు నిద్ర నటిస్తున్నారంటూ కూడా ఆయన ఆరోపిస్తున్నారు. ఇంకా ఎంతమంది ప్రాణాలు పోయేంత వరకు కూడా చూస్తారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు KTR. సో దీంతో Sircilla నేతన్నలకు ఉపాధి కల్పించే చర్యలను కూడా వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. మరొక ప్రాణం పోయినా ఖచ్చితంగా ప్రభుత్వ హత్యగానే భావించాల్సి ఉంటుందంటూ కూడా ఇవాళ KTR హెచ్చరిస్తున్నారు. అయితే వాస్తవానికి కూడా గత ప్రభుత్వం బతుకమ్మ చీరలను ఉత్పత్తి చేయించుకొని Sircilla కు దాదాపుగా 350 కోట్ల బకాయిలు పెట్టింది. దీంతో నేతన్నలందరూ కూడా అప్పుల్లోకి కూరుకుపోయినటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉంది. స్థానికంగా అదే టాక్ నడుస్తుంది. అయితే వస్త్ర పరిశ్రమ ఆర్థిక సంక్షోభంలోకి కూడా వెళ్ళిపోయింది ఈ బకాయిలతోటి. అయితే Congress ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే తొలిసారిగా 50 కోట్లు, గత ఏప్రిల్లో మరోసారి 100 కోట్లు కూడా విడుదల చేసి ఆ బకాయిలు తీర్చింది. అయితే Sircilla నేతన్నలకు పెండింగ్ బకాయిలు 2 సార్లు ఇప్పటికి 150 కోట్లు Congress ప్రభుత్వం నేతన్నలను చెల్లించి ఆదుకుంది. మిగతావి కూడా విడతల వారీగా ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చింది. అయితే చేనేత కార్మికులకు రావాల్సినటువంటి కొంత యూరన్ సబ్సిడీ కూడా 4.32 కోట్లు కూడా గత ఏడాదిలో రిలీజ్ చేసింది. దీంతో కార్మికులకు ఊరట లభించిందని ఖచ్చితంగా చెప్తున్నారు స్థానికంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా. అయితే గత ప్రభుత్వం 2017 నుంచి 23 వరకు దాదాపుగా 7 ఏళ్ల పాటు బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలకు చీరలు అందజేసింది. చీరల తయారీ ఆర్డర్లు కూడా Sircilla కే కేటాయించింది. 25 రంగుల్లో కోటి చీరలను ఉత్పత్తి చేయించింది. కానీ క్వాలిటీ లేని చీరలు పంపిణీ చేయడంతో రాష్ట్రమంతటా బతుకమ్మ చీరలపై మహిళల నుంచి తీవ్ర విమర్శలు కూడా గత ప్రభుత్వం మీద వెల్లువెత్తాయి. అయితే కొన్ని చోట్ల మహిళలు చీరలను తగలబెట్టేటువంటి సందర్భాలు కూడా మనం అందరం చూసాం. దీంతో ఈసారి బతుకమ్మ చీరలకు రాష్ట్ర ప్రభుత్వం బ్రేకులేసింది, ఆ ఆర్డర్ను నిలిపేసింది. అయితే Sircilla వస్త్ర పరిశ్రమ 6 నెలలుగా కొంత సంక్షోభం ఎదుర్కొంటుందంటూ కూడా టాక్ వినిపిస్తోంది. పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంత దృష్టి పెట్టారు, ఆయన దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు నేతన్నలకంతా కూడా ఏడాదంతా పని కల్పిస్తామని భరోసా ఇచ్చినట్టుగానే చెప్పినట్టుగానే Cm Revanth Reddy తాజా నిర్ణయం చీరల ఉత్పత్తితో Sircilla నేతన్నలకు ఉపాధి ఏడాదంతా దొరుకుతున్నట్టుగా చెప్తున్నారు. గత ప్రభుత్వ నిర్వాహకం వల్లే Sircilla వస్త్ర పరిశ్రమ ఆర్థికంగా సమస్యల్లో చిక్కుకుందనేది కూడా ఇవాళ Congress పార్టీ అధికార పార్టీ యొక్క ఆరోపణ. మరోవైపు ఇప్పటికే బండి సంజయ్ ఎవరైతే కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి కేంద్ర మంత్రి, ఆయన కూడా Sircilla లో పవర్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేయాలంటూ కూడా కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ను కూడా ఆయన తాజాగా కొద్ది రోజుల క్రితమే కోరారు. మరోవైపు పెద్ద ఎత్తున పవర్లూమ్ క్లస్టర్ యంత్రాల ఆధునీకరణతో పాటుగా కొంత ఉత్పాదకతను అట్లాగే కార్మికుల మధ్య ఆరోగ్యకరమైనటువంటి పోటీతత్వాన్ని పెంచుతుందంటూ కూడా ఆయన కొంత క్లస్టర్ ఇవ్వాలి, కేటాయించాలంటూ కూడా కేంద్రంలో కొంత కొట్లాడుతున్నాడు. మరోవైపు Sircilla యార్న్ డిపో ఏర్పాటు చేస్తే ముడి సరుకులు సులభంగా తక్కువ ధరకు లభిస్తాయంటూ కూడా సంజయ్, ముడి సరుకుల ధరలు పెరుగుతుండడంతో నేత కార్మికులు ఇబ్బంది పడుతున్నారంటూ కూడా, అందుకే సబ్సిడీ 80% పెంచాలంటూ కూడా ఆయన కేంద్ర మంత్రిని కోరారు. మరోవైపు పావుల వడ్డీకే రుణాలు ఇవ్వాలంటూ కూడా ఇవాళ కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్కి కొంత తమ విజ్ఞప్తిని సానుకూలంగా స్పందించినట్టుగా కూడా బండి సంజయ్ తాజాగా కొంత ఆయన కలిసినటువంటి నేపథ్యంలో చెప్పినటువంటి మాట. దీంతో ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నేతలను ఆదుకునే దిశగా కొంత అడుగులు పడుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో బతుకమ్మ చీరలు క్యాన్సిల్ తర్వాత రేవంత్ రెడ్డి తాజా నిర్ణయం తర్వాత మరి ప్రభుత్వం మీద నేతన్నల ఒపీనియన్ ఏంటి, అసలు నేతన్నలు అక్కడ స్థానికంగా ఏమనుకుంటున్నారు? మనం ఒక 6 ప్రశ్నలతోటి HashtagU team గ్రౌండ్లోకి వెళ్ళింది. దాదాపుగా 5,000 కుటుంబాలకు పైగానే ఇవాళ నేతన్నలకు సంబంధించినటువంటి అక్కడ పవర్లూమ్కు సంబంధించినటువంటి ఆ క్లస్టర్లో చాలామంది జీవనం పొందుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ అక్కడ 2,000కు పైగా Sircilla కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ పొలిటికల్ టర్న్ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతోంది Sircilla లో, అక్కడ ప్రజల అభిప్రాయం ఏంటి, మనోగతం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం HashtagU team చేసింది. సో మనం 6 క్వశ్చన్లు ఇచ్చాం. మొదటి క్వశ్చన్ కనుక మనం ఒకసారి చూసుకుంటే, మొదటి క్వశ్చన్గా Sircilla మళ్ళీ ఉరిసిల్లగా మారుతోందా, KTR కామెంట్స్ నిజమేనా అంటూ కూడా Sircilla లో పబ్లిక్ పల్స్ చేపట్టాం HashtagU team తరఫున. సో ఆయన తాజాగా చేసినటువంటి Sircilla మళ్ళీ ఉరిసిల్లగా మారిందా అని కూడా KTR చేసినటువంటి కామెంట్స్ పట్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అవును అని 58% చెప్తున్నారు, కాదు అంటూ 42% చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Sircilla లో మళ్ళీ నిజంగానే ఉరిసిల్లగా మారిందా అని KTR చేసినటువంటి వ్యాఖ్యలు. నెక్స్ట్ కనుక చూసుకుంటే తాజాగా 1,30,00,000 చీరల తయారీకి సీఎం రేవంత్ ఆర్డర్తో నేతన్నలకు మేలు జరిగిందా? ఈ ప్రశ్నకు అవును అను 60% మంది ప్రజలు చెప్తున్నారు, కాదు అంటూ కూడా నేతన్నలు 40% కొంత అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే అవును అని చెప్పినటువంటి సంఖ్య ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఇవాళ నేతన్నలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,30,00,000 చీరల ఆర్డర్ తోటి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో బతుకమ్మ చీరలు క్యాన్సిల్ అయినా కూడా పెద్దగా వాళ్ళకు నష్టం జరిగే అవకాశాలు లేనట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ ప్రశ్న తీసుకుంటే Sircilla నేతన్నలకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏది? ఎందుకంటే గత పాలన బీఆర్ఎస్ పాలనలో పెద్ద ఎత్తున వాళ్ళు మేలు చేసామంటూ కోట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు Sircilla ఉరిసిల్ల అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. అందుకనే మరి అక్కడ ఉన్నటువంటి నేతల అభిప్రాయం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ తరఫున కొంత న్యాయం జరిగింది కేవలం 45% మాత్రమే అని చెప్తున్నారు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత 55% న్యాయం చేసినట్టుగా వాళ్ళు ఈ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మార్కులు వేస్తున్నారు. మొత్తం మీద 55% Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం జరిగిందని చెప్తున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ శాతం కనిపిస్తోంది.
నెక్స్ట్ తీసుకుంటే రేవంత్ తాజా నిర్ణయంతో Sircilla లో నేతన్నల ఆత్మహత్యలు తగ్గుతాయా? ఎందుకంటే గత 10 ఏళ్ల ఆత్మహత్యలు పక్కన పెడితే KTR కేవలం ఈ కొద్ది రోజుల్లోనే 18 మంది ఆత్మహత్యలు చేసుకున్నట్టుగా అక్కడ రికార్డ్స్ చెప్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఆరోపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆత్మహత్యలు వాస్తవానికి రేవంత్ నిర్ణయం తర్వాత ఈ ప్రభుత్వ నిర్ణయంతో తగ్గుతాయా అని మనం ప్రశ్నిస్తే అవును అని చెప్పినటువంటి వాళ్ళ సంఖ్య 60%, కాదు అని చెప్పినటువంటి వాళ్ళు 40%. అంటే ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఖచ్చితంగా ఆత్మహత్యలు ఆగే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. నెక్స్ట్ Sircilla కి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంది ఎవరు అంటే ఏ పార్టీ, ఏ నాయకుడు? ఇది కనుక చూసుకుంటే KTR స్థానికంగా ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు కాబట్టి ఆయన పట్ల 55% హామీలు నిలబెట్టుకున్నారని చెప్తున్నటువంటి శాతం ఎక్కువ శాతం ఉంది. ఇక రేవంత్ కూడా చెప్పినటువంటి హామీలు నిలబెట్టుకున్నారంటూ కూడా చెప్పినటువంటి కౌంట్ కనుక చూస్తే 45% కొంత అవును అని చెప్తున్నారు, హామీలు నిలబెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ బతుకమ్మ చీరలతో పోలిస్తే రేవంత్ ఇచ్చినటువంటి 2 చీరల ఆఫర్తో జీవితాలు బాగుపడతాయా, నేతన్నల జీవితాల్లో వెలుగులు నిండుతాయా అని కనుక HashtagU team అడిగినటువంటి క్వశ్చన్కు అవును అని చెప్పినటువంటి వాళ్ళు 60%, కాదు అని చెప్పినటువంటి వాళ్ళు 40%. అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ నిర్ణయానికి కొంత సానుకూలంగా నేతన్నలు ఉన్నట్టుగా తెలుస్తోంది. స్పష్టంగా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆర్డర్ 1,30,00,000 చీరలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే అనేక సంవత్సరాలుగా నేతన్నల బతుకులు ఛిద్రమవుతున్నటువంటి సందర్భంగా తాజా ప్రభుత్వ నిర్ణయంతో అక్కడ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం కొంత సానుకూలంగా ఉంది, ఖచ్చితంగా కూడా మాకు మేలు జరుగుతుందని చెప్పినటువంటి వాళ్ళే ఎక్కువ. సో దీంతో ఖచ్చితంగా కొంత గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా HashtagU cover చేసింది. ఈ నేపథ్యంలోనే అక్కడ టీం చేసినటువంటి సర్వే రిపోర్ట్ మీ ముందుంచాం. నెక్స్ట్ మరిన్ని సర్వేలతో మీ ముందుంటాం. మీరు కూడా నేతన్నల జీవితాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇది నిజంగానే రాజకీయ టర్న్ తీసుకుందా, లేకుంటే వాళ్లకు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.